మానవ జన్మ ఎత్తి పాపకూపంలో చిక్కుకున్న వారికి భగవంతుని అనుగ్రహమే ఆ చిక్కుల నుండి బయటపడే మార్గం అనే విషయాన్ని కవి ఈ పద్యం ద్వారా చక్కగా వివరించాడు.
Audio Jungle.
నా యూట్యూబ్ ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే నా వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేసి నన్ను ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాను. ఈరోజు దాశరథి శతకం తొమ్మిదవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. దురితలతాల విత్ర ఖరదూషణ కానన వీతిహోత్ర భూభరణ కళా విచిత్ర భవబంధ విమోచన సూత్ర చారు విస్ఫురదర వింద నేత్ర కనపుణ్య చరిత్ర వినీల భూరి కంధర సమగాత్ర భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. తీగల వంటి పాప సంచయాన్ని కొడవలి వలె నరికివేసేవాడును, అగ్ని దట్టమైన అడవిని కాల్చివేసినట్లుగా ఖర్రదూషణలను నాశనం చేసిన వాడును, నానా విధముల లీలల చేత భూభారాన్ని అద్భుతంగా వహించినవాడును, భక్తులకు కలిగిన జన్మ పరంపరల నుండి విముక్తి కలిగించేవాడును, సుందరమైన పద్మాల్లాంటి సోగకన్నులు కలవాడును, మిక్కిలి పావనమైన నడవడియందు ప్రవర్తిల్లినవాడును, మబ్బు వంటి సుందరమైన నల్లని శరీరం కలవాడును, భద్రగిరిలో నివసించేవాడును అయిన శ్రీ దశరథరామా నీకు నమస్సుమాంజలులు. రేపు పదవ పద్యంతో మీ ముందుకు వస్తాను.